Hello hi friends, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, మా హస్బెండ్ అయితే మా బావ వాళ్ళ ఇంట్లో బెండకాయలు అయితే కోస్తున్నారండి. ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. చూపించు. ఇక్కడైతే చూడండి బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. మా అక్క వాళ్ళు అయితే రెండు మూడు సార్లు అయితే వండుకున్నారంట. నాకైతే తెంచుకోమంటే మా హస్బెండ్ నేనైతే తెంచుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి గోకరకాయలు కూడా అయినాయండి. చిన్న చిన్నగా ఉన్నాయి గోకరకాయలు. చూడండి ఎంత వెళ్ళినాయి బెండకాయలు,
పావు కిలో.
పావు కిలో దానికి వెళ్ళినాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని గోరు చిక్కుడుకాయలు అండి.
కాయలు ఉన్నాయి కానీ లేతగా ఉన్నాయి. రెండు రోజులు అయితే
ఇంకా రెండు రోజులు అయితే తెంచుకోవచ్చంట.
లేతగా ఉన్నాయి తోట.
ఒక్క చెట్టుకాయ అయితే దొరకదండి మనం ఫ్రెష్గా అయితే. పల్లెటూరు కాబట్టి మనం పండించుకోవచ్చు. తెల్ల గోంగూర ఈ చెట్టు అయితే చూడండి అన్నీ అయితే కోసేసారండి.
అయిపోయినాయండి.
ఓకే అండి, బాయ్.